మన దగ్గర పైసలు లేవు, అందుకే నాకు పెళ్ళి అయితే లేదు. ఇప్పుడు ఆయన పూజ చేయాలి అది ఇదని అంటాడు. ఏం లేదన్నా మళ్ళీ ఇరవై ముప్పై వేల ఖర్చు అవుతుంది, అవసరమా?
చూడే, అర్ధరాత్రి చీకట్లో వెళ్ళేటప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్తాం. అంటే దేవుడు వచ్చి కాపాడతాడనా లేదా దేవుడే తీసుకెళ్తాడనా మనకు భయం అవ్వకూడదని అదొక నమ్మకం. ఇది కూడా అంతే.
అట్లంటలేనక్క, ఇప్పుడు నాకు పెళ్ళయ్యేటప్పుడు ఎన్ని గొడవలు అవుతాయో అని భయం అవుతుంది.
దేనికే గొడవలు?
పవన్ అన్నేమో ఏం పని చేయకుండా జాబ్ చేస్తా అని చెప్పి ఆరు సంవత్సరాల నుంచి ట్రై చేస్తాడు. ఆ జాబ్ ఏమో ఎంతకొస్తలేదు. అమ్మ నాన్న ట్రీట్మెంట్ కోసం అని చెప్పి ఇరవై ఐదు లక్షలు లోన్ తీసుకుంది. అది ప్రతి నెల కట్ అవ్వకుండా వస్తుంది. అన్ని పోను మనకి ఎంత మిగులుతుంది? ఐదు వేలు. బావ పంపించిన జీతం పైసలేమో అప్పుడు నాన్న చేసిన అప్పులు, నీ పెళ్ళికి చేసిన అప్పులకి ఇప్పటికీ మిత్తిలు కట్టుకుంటూనే ఉన్నాం అక్క. ఇప్పుడు సడన్గా నా పెళ్ళి అంటే.